టెన్షన్ పట్టావు లవ్ అంత ఎక్కువైపోయిందా లవ్ లేదు తొక్కలేదు వెళ్ళిపో వెళ్ళడం రావడం నా ఇష్టం ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు ఎప్పుడు లేచిపోదాం సిగ్గులేదా అది ఎలాగో లేదు ఎందుకు చెప్తున్నాను విను వెళ్ళిపో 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 ఫైనల్ గా నేను ప్రశ్న అడుగుతాను ఆ కాశీగాడిని ఇష్టపడే తాలి కట్టించుకున్నానని చెప్పు వెళ్ళిపోతాను లైఫ్ లో ఇంకెప్పుడు నీకు ఫేస్ చూపించాను ఎవడెవడ వస్తున్నాడు అందరి మీద ఒక్కరిని సూచన ఇదేంటి ఇక్కడున్నాడు నా మీద పడ్డాడు రమ్మంటే రివర్స్లో వస్తున్నా అన్న నేను ఎలా తక్కువేదాన పూజారి గారు నన్ను ఇలా రివర్స్లోనే ప్రదక్షిణలు చేయమన్నారన్నా నువ్వేంట్రా ఇక్కడ అన్నా గుడికి వచ్చానన్నా నువ్వు వద్దంటే వెళ్ళిపోతానన్నా బా ఆ కాశీగాడిని చూస్తే రావణాసుడికి వారసుడులో ఉన్నాడు బా జస్ట్ మనం వెనక నుంచి కొట్టినందుకే ఊర్లో కొత్తగా కనిపించిన ప్రతి ఒక్కడిని చిదకొట్టి వదిలిపెట్టాడు చైత్రాన్ని తీసుకెళ్దాం మాట పక్కన పెట్టు మన శవాలను తీసుకెళ్ళడానికి కూడా ఎవ్వడు రాడు ఏంటి ఆ కాశీని కొట్టింది నువ్వా అవును సార్ కొట్టాలనుకున్నాం కానీ వాడేవాడో కొట్టినట్టు కాదు కలలతో కొట్టాలనుకున్నాం అవును బ్రదర్ అది నిజమేలే కానీ కళాపి పాసి కన్నర్ర చేయటమా అది కలలో కూడా జరగని పని నాయనా వాణ్ణి కళలతో కాదు కర్రలతో కొట్టినా మారడు చేత్తో అలల్ని ఆపవచ్చునేమో కాని కళలతో వాడిని నాయనా అయినా ఆడెలా పోతే మాకెందుకండి రోజు చక్కగా వాళ్ళం జేబు నిండా డబ్బులు సంపాదించే వాళ్ళం తీసుకొచ్చి ఇక్కడ పడేశారు క్షణం తీరిక లేదు దమ్మిడి ఆదాయం లేదు ఇలా అయితే మా కళలు ఉండవు మా కళలు నెరవేరవు కళలంటే నాకు గుర్తొచ్చిందయ్యో నాకు రెండే రెండు ఉన్నాయి ఒకటి రవీంద్ర భారతిలో గొప్ప కళాకారుడుగా సన్మానం పొందడం రెండు మా ట్రూప్ చేసిన డ్రామా చూసి ఆ కాశీగాడు సహభాష వచ్చినప్పుడు చెప్తున్నారు ట్రూపు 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 అని మీరు హూపు తప్ప ఆ ట్రూప్ ఎక్కడ చూస్తారా చూస్తా చూస్తారా చూస్తా చూస్తారా అయితే పదండి ఇదే మా కొడ నిలయం దశావతారం డ్రామా కంపెనీ బా బా చెట్టకు చాలా గట్టిగా ఉంది బా ముసలోడు కళ్ళు మూసి జల కొట్టేమంటే మనకి సంవత్సరానికి సరిపడా మందు ఖర్చు చేసే డబ్బులు ఇచ్చేస్తాయి బా ఒరే వీడు రవుడు వీడు కుషుడు మన ఊటి పక్షులే ఇలా ముందుకొచ్చే వచ్చిన అతిథులకు నమస్కారం చేయరే విడురా ఇది ప్రార్థనలా లేదు పరలోకానికి మార్గంలా ఉంది ఇది రోజు చేసేదే బాబు ప్రార్థన అందుకే గురుగారు మీకు అది రాలేదు ఏమిటదిలో ప్రవర్తించే అవకాశం అవమానించట్లేదు గురుగారు అవకాశం ఎలా తెచ్చుకోవాలో ఆలోచిస్తున్నా అంటే ఒక్కసారి మీరు రండి బైడియర్ రౌత్సాహిక కళాకారుల్లారా మీకేమేవచ్చో ఒక్కసారి ప్రదర్శించండి ప్రదర్శించండి నువ్వు பாவல சையா சை பாவல சையா சை RPM нали நேக்ஷ்ட பாப்பண்டுரா பாப்பண்டுரா நாய்னாலாவா మూడు సార్లు కదా అది గాత్రంలా లేదు ఆనకొండ అరుపులా ఉంది ఇలాంటి పర్ఫార్మెన్స్ వేసుకుని రోడ్డు మీదకి వెళ్ళాం అనుకో మనం రోడ్డు మీదకి వస్తాం అయినా వీళ్ళ స్వరంలో శృతేదో లయేదో తెలియట్లేదే ఇంతకీ ఆ శృతిలో అయ్యా ఎవరు బా నువ్వు మూసుకో ఆల్రెడీ క్లోజ్డ్ ఏండే పిచ్చప్పారావు గారు రవీంద్ర భారతి లెవెల్ అంటే మీరొక్కరే చేస్తే సరిపోదు మీ ట్రూప్ కూడా గట్టిగా చేయాలి అది మీ ఇంట్లో ఆసరా ఇచ్చారు ఇంకొంచెం అవకాశం ఇస్తే రవీంద్ర భారతి లెవెల్లో పిచ్చెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేయించారు నీడికా చెయ్యాలానుక ఆ నోరు అదుపులో పెట్టుకోవాలి మాట పుదుపుగా వాడుకోవాలి అబ్బా అబ్బా అబ్బబ్బబ్బబ్బ ఏం పని చెక్కడలేక అండి అందుకే కదా మీరు పిచ్చప్పారం నుంచి సుయోధన సారుభవం కూడా సరే ఎత్తుగా ఏం చేస్తా ఉంటారు రేపు చూడండి

ఎవరు వీళ్ళు వీళ్ళు కూడా మనలాంటి గులాకారుల గురువుగారు ఓహో ఏం జరుగుతోంది నాయన యుద్ధం యుద్ధమా సిద్ధమేరాయన ఆయుధాలు దెబ్బలు తగులుతాయి ఇవే కదా సరే అలాగే అలాగే రే హార్ ఏం జరుగుతోంది నాయనా యుద్ధం యుద్ధం రే నోటికి మాట లేదు కంటికి చూపు లేదు దీని నన్ను అరా నుంచి తీసుకొచ్చారు కూర్చొనే కర ఇచ్చారు ఆడువరకు సంతోషం ఆ వాడు బెనోడు ఆల్చార్ గల్చార్ గల్చార్ ఏం జరుగుతోంది నాయనా గ్రేటం పడిపోయింది నేర్ గల్చారు అమ్మడి అబ్బ దాదికి ఉంటే స్టార్ట్ కాకుండానే ఈడ రోపం చేసినట్టున్నాడు ఒరే బాబా వత్తలో ఉన్నాడురా హనుమా ఆ పరిగెత్తరా బాబా ఆటేదో కొంప ముంచెలా ఉన్నాడు ఇద్దరిగా గొడదుకున్నాడు మీరేంటి సార్ ప్రతిసారి నన్నే తగులుకుంటారు ఏంట్రా కథ నా ఇంటి చుట్టూనే తిరుగుతున్నా మొదటి నుంచి నీ మీద నాకు అనుమానంగానే ఉంది అనుమానమా అమ్మా మహా తల్లి నీకు ఇంతకు ముందు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను నా పేరు లౌడు నేను పగటి వేషగాడిని ఏదో మా హనుమంతుడు తప్పిపోతే వాడిని వెతుక్కుంటూ వచ్చానంతే కావాలంటే మా నాటకాలు సెటప్ కూడా మీ ఇంటి ముందే వేసాము చూడండి ఏమండి గురుగారు ఏంటి బారా ఇద్దరాహో అమృత వీడి నన్ను రమ్మండమ్మా అమ్మా నమస్కారం అమ్మా ఇక్కడ సార్ మా హనుమంతోడు తప్పిపోతే వచ్చాను గురుగారు హనుమంతుడు తప్పిపోయాడా ఎక్కడరా హనుమంతుడు ఆ అవును కదా తప్పిపోయాడు హనుమంతుడు ఇడుగో మా హనుమంతుడు వచ్చేసాడు బాబు ఇంతసేపు ఎక్కడికి పోయావురా వెళ్ళానండి వెళ్ళకూడదండి మీరు ఎలా చూస్తే మళ్ళీ వస్తుందండి అమ్మా ఇక మీదట వీడు ఈ ఇంటి పరిసర ప్రాంతాల్లో కనపడకుండా చూచే నాది తల్లి ఒక్కసారి మళ్ళీ ఏమైందిరా నాయన చైత్ర ఎవరో తెలుసా తెలుసు ఎలా ఎలా తెలుసేయండి సార్ మీ భార్య ఊరు మొత్తానికి తెలుసు ప్రత్యేకించి నాకు తెలవడానికి ఓ మనిషిని మాటి మాటికి కలిపితే అదే మనకు ప్రమాదం అవుతుంది అమ్మో ఎక్కడైనా ఊర్లో ఒకరో ఇద్దరు తేడాగా ఉంటారు ఈ ఊరేంటో ఊర్లో ఉన్న మనుషులంతా తేడాగా ఉన్నారు బతికుంటే బల్సాగు తిని బతకచ్చు వెళ్ళిపోదాం పదలుడు నేను రాను మావయ్యరెవరే అల్లుడు ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడం అనేది సినిమాల్లో చూడడానికి బానే ఉంటది రియల్ లైఫ్ లో కాదురా నా మాట వినురా తను నన్ను ప్రేమిస్తుందో లేదో తెలియక ముందే ప్రాణాలకు తెగించాను ఇప్పుడు తను నన్ను ప్రేమిస్తుందని తెలిసాక ప్రాణాలు పోతే నేను పారిపోమంటావా నేను చైత్రకి చెప్పాను మామూలు ఈ ఊరంటూ దాటితే తనతో నేనని ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడానికి నువ్వు శ్రద్ధపడ్డావు స్నేహం కోసం అంతకు మించి చేయడానికే మేమంతా నీతో ఉన్నాం ఇప్పుడు పరిస్థితి కాదు మన ప్రయత్నం మనం సీను వాడికి తెలియదు కాబట్టే ఇంకా ప్రాణాలతో ఉన్నాం మనం చైత్ర కోసం వచ్చా అని తెలిస్తే శవాల్గా మిగులుతాం వెళ్ళిపోదాం అది కాదు గురుగారు నన్ను నేను బాధపడటం లేదయా వీళ్ళు చెప్పేది కూడా విను వాడికి విషయం తెలియడానికి ముందే మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది ఎక్కడికి వెళ్తారండి ఎక్కడికి వెళ్ళమంటున్నారు మీ అక్క కూతురు వాడి వల్ల చనిపోయినా మీరు వాడిని ఏమీ చేయలేకపోయారు చైత్ర వాళ్ళ అమ్మ నాన్న వాడిని నడు రోడ్డు మీద నరికేసినా సరే వాడిని ఎవరు ఏమీ చేయలేకపోయారు ఇప్పుడు అబ్బాయి తన కోసం ఏదో చేస్తానంటున్నారుగా చేయనివ్వండి వాళ్ళ కోసం మనం ఏం చేయగలమో అది చేద్దాం చూడు సీను రేపు మన ఇంట్లో పూజ ఉంది చైత్రాన్ని ఇక్కడికి తీసుకొచ్చే బాధ్యత నాది ఆ తర్వాత ఏం చేయాలో నువ్వు ఆలోచించుకో వచ్చావు అమ్మా అది రేపు పొద్దున మా ఇంట్లో పూజ పెట్టుకుంటున్నాం అందుకని మీరు కూడా వస్తే బాగుంటుందని అది మీరు మీరు వచ్చేవాళ్ళు ఎవరు లేరు కదా చైత్ర ఈ ఊర్లో నిన్ను కాశీ ఇంటి నుంచి బయటికి తీసుకురావడం అనేది ఎవరి వల్ల కాదు అంత ధైర్యం కూడా ఎవరూ చేయలేరు నీకున్న ఒకే ఒక ఆధారం సీను ఎందుకంటే అతనికి నువ్వంటే చాలా ఇష్టం నీకోసం తన ప్రాణాలైనా ఇస్తాడు రేపు పాయింట్లో పూజంది నువ్వు అక్కడి నుంచి బయటికి రావడానికి ఇదొక్కటే మార్గం నువ్వు వస్తావని ఆశిస్తున్నాను అక్కడ పెట్టు ఏం మాట్లాడవేంటి వస్తుందా రాదా అరే ఒక్కసారి వదిలినందుకే ఇక్కడ దాకా వచ్చా మరెందుకు వచ్చా అక్క చెప్పింది నిన్ను నమ్మొచ్చని అక్క చెప్పింది అని నమ్ముతున్నావా నేను ప్రేమించాను కాబట్టి నమ్ముతున్నాను చైత్ర చంపే అంటే ఎక్కడినడికి కాసి అంటే ఉందా కాసి వాడు కాసి కాసే ఈ కాసి చంపేసే ఉన్నారు చెప్పు కాసి వదిలేమని చెప్పు కాసే చైత్ర నాది నా పెళ్ళం సత్యంత వరకు నాతోనే ఉంటది కసే కసేది రా ఏంట్రా ఇంకా చంపలేదని చావడానికి వచ్చావా అరుస్తున్నావు ఉన్న చోటే పాతేస్తా నీ కొడుకు ఇంట్లో ఉంటే చెప్పు లేకపోతే వచ్చాక చెప్పు నిన్నటి దాకా చైత్రాన్ని దొంగతనంగా తీసుకెళ్దాం అనుకున్నా ఇప్పుడు చెప్తున్నా విను నువ్వు నీ కొడుకు నీ మంది ఊరు జనం చూస్తుండగా చైత్రని తీసుకెళ్తా ఏం పీక్కుంటారా పీక్కోండి రేయ్ నా కొడుకు గురించి నీకు తెలియదు ఈ ఊర్లో అడుగుతే చెప్తారేమో నీ కొడుకు గురించి మా ఊర్లో అడగకుండానే చెప్తారు నా గురించి ఒక్కసారి మా ఊర్లో అడుగు పెట్టి చూడు నేనేంటో నీకే తెలుస్తుంది చెప్పాడికి నేను చెప్పానని చెప్పు ఈ సీనుగాడి సీన్ మొదలయ్యాక సైడ్ ఆర్టిస్ట్ ఎవడైనా సైలెంట్ అయిపోవాల్సిందే పదమా

వదిలే ప్రసక్తే వాడి కన్నా ముందు వాడి ఊర్లో మనముండాలి పదండ్రావడానికి పార్వతీపురం నుంచి ఇక్కడి వరకు వచ్చావు ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయలేవా నా కొనుకొచ్చేంత వరకు Oh you champere ¡Casi! ¡Hey! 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 Casi! Oh.